Sir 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 మా ఆయన సార్ చూస్తాడు. సార్ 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 మా ఆయన చూస్తాడు సార్. సార్.
మొదలు పెడితే అన్ని పండుగలు అమ్మవార్లను పూజించే పండుగలు, బోనాల పండుగ అది గ్రామంలో అయినా పట్టణంలో అయినా పేర్లు ఏవైనా బోనాల పండుగ సందర్భంగా మనం కొలుసుకునేది, మొక్కులు చెల్లించుకునేది మనం అమ్మవార్లకు. ఇప్పుడు మళ్ళీ దుర్గామాత, దుర్గామాత పూజ కూడా అయ్యగారు చెప్తుండే ఈసారి పదకొండు రోజుల పాటు పూజలు చేసే భాగ్యం దక్కింది సార్ అని చెప్పిండు. ఈ హౌసింగ్ బోర్డ్ కాలనీలో ప్రతి సంవత్సరం, అది తొమ్మిదో సంవత్సరం అనుకుంటా, తొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించుకొని పూజలు నిర్వహించి సమాజమంతా చల్లగుండాలి, పిల్లా జిల్లా గొప్పగా బతకాలనేటువంటి మీ స్ఫూర్తి తప్పకుండా అది నెరవేరాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. బతుకమ్మ పండుగ నీకు తెలుసు, ప్రకృతిని పూజించే పండుగ అది. అంటే మొత్తం ప్రపంచంలో ప్రకృతిని పూజించేటువంటి ఏకైక పండుగ బతుకమ్మ పండుగ. చిన్న బతుకమ్మ నుంచి మొదలు పెడితే పెద్ద బతుకమ్మ వరకు మనం నూటొక్క పూలు అని చెప్పి ఏదైతే పాడుకుంటామో, ఈసారి అయితే మంచి వర్షాలు పడ్డాయి, అన్ని రకాల మొక్కలు జీవించినాయి, అన్ని రకాల పూలు దొరికే ఆస్కారం ఉంది. అన్ని రకాల ప్రకృతి పూలతో పూజించుకునేటువంటి పండుగ కూడా జరుపుకుంటాం. అది కూడా బతుకమ్మ, బతుకమ్మ పేరిట అమ్మ పేరు పేరిట జరుపుకుంటాం. కాబట్టి మన దేశం అనాదిగా స్త్రీలను పూజించే దేశం ఇది, స్త్రీలను గౌరవించుకునే దేశం. ఈ సాంప్రదాయాలు ఇట్లా గొంత గొప్పగా ఉన్నాయి కాబట్టి ప్రపంచం మొత్తంలో చల్లగా జీవించే దేశం భారతదేశంగా ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన విశ్వాసాలు, మన పండుగలు, మన ఆలయాలు అన్నిటినీ కూడా గొప్పగా కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే ఇలా అయోధ్యలో రామ మందిర నిర్మాణం కావచ్చు, మనకు సంస్కృతిని కాపాడే పండుగలు కావచ్చు, ఇవన్నీ చేసుకుంటా ఉన్నాం. వచ్చే కాలంలో వచ్చే కాలంలో ఈ దేశం ప్రపంచంలో గొప్ప ప్రశాంతమైన దేశంగా, గొప్పగా ఎదిగే దేశంగా, అసమానతలు తగ్గే దేశంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారికి అందరం నాతో సహా అందరు చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై. అమ్మవారికి.